Hyderabad నగరంలో ఆస్తి పన్ను కట్టని భవన యజమానుల పట్ల ghmc చాలా సీరియస్గా వ్యవహరిస్తోంది. ఆస్తులను కూడా సీజ్ చేస్తుంది. ఇప్పటికే ఆ నగరంలోని పలు సర్కిళ్లలో 120 వాణిజ్య ఆస్తులను కూడా సీజ్ చేసినట్టుగా ghmc అధికారులు వెల్లడించారు కూడాను. అయితే పెండింగ్లో ఉన్నటువంటి ట్యాక్స్ కట్టని వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తూ వాటిని క్లియర్ చేసేందుకు 120 వాణిజ్య ఆస్తులను జప్తు చేసినట్టుగా ghmc అధికారులు ఇప్పటికే ఆల్రెడీ మీడియాకు తెలిపారు. ghmc tax collection target 2100 కోట్ల ఆస్తి పన్ను లక్ష్యమైతే ఇప్పటి వరకు 1550 కోట్ల ఆస్తి పన్ను మాత్రమే వసూలు చేసింది. దీంతో ట్యాక్స్ కలెక్షన్ టార్గెట్ రీచ్ అయ్యేందుకు ghmc మరింత దూకుడు పెంచింది. ట్యాక్స్ కట్టని వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది కూడాను. అయితే greater Hyderabad municipal corporation 2024-25 ఏడాది బడ్జెట్ 7,937 కోట్లు. అయితే అసెంబ్లీ బడ్జెట్లో ప్రభుత్వం కేటాయించింది 1100 కోట్లు మాత్రమే. అయితే మిగిలినవి ప్రభుత్వం నుంచి నిధులు అడగాలని చూస్తుంది ghmc. ఇప్పటికే పీకలతో అప్పుల్లో ఉన్నటువంటి ghmc ఆదాయ వనరుల మీద దృష్టి సారించింది. ఇక గత 2-3 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిలను కూడా చెల్లించవలసిందిగా వారికి నోటీసులు ఇవ్వడంతో పాటు ఈ కమర్షియల్ ప్రాపర్టీలకు కూడా సీల్ వేసేందుకు సిద్ధమవుతోంది ghmc. ఇదిలా ఉంటే కాప్రా సర్కిల్లోని ప్రత్యేకంగా అక్రమ కట్టడాలు విచ్చలవిడిగా వెలుస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నాయి. ఓ ప్రముఖ రాజకీయ నేత వారందరికీ తోడు ఉండడంతో లక్షలాది రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి అటు అధికారులకు జీతభత్యాలు లేకుండా పరిస్థితి కొనసాగుతుంటే ఓవైపు అక్రమ కట్టడాలకు సహకారం అందించడంలో అంతర్యం ఏమిటని చెప్పి ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా సరే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని, అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తూ ఇలా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే రకంగా సహకరించడం ఎంతమాత్రం సబబు కాదని ప్రజా సంఘాలు గొల్లుమని అంటున్నాయి. సో ఇక ఇది ఇలా ఉంటే ప్రాపర్టీ ట్యాక్స్, టౌన్ ప్లానింగ్ నుంచి ఆదాయం సరిగ్గా రాకనే జీతభత్యాలు కూడా అందని పరిస్థితి ఇప్పుడు తలెత్తుతోందని ghmc అనేక సార్లు ఆందోళన కూడా వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో బల్దియాలో ఉన్నటువంటి మేజర్ ఆదాయ వనరులు ఉన్నటువంటి పన్ను వసూళ్లని, ఆస్తి పన్ను సక్రమంగా వసూలు చేయాలని, ఆ బకాయిల మీదను అక్రమ కట్టడాల మీద కూడాను దృష్టి సారించనుంది.